పోలీసులకు బాగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను. చేసిన కాడికి చేసినారు ఈ వారం రోజులు, మాకు తెలుసు, మీ అంతరాత్మకు తెలుసు, రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైంది. చివరిగా పన్నెండో తారీఖైనా ప్రజలకు సంబంధించి ఓటు వేసే విషయంలో అయినా మా మీద తప్పుడు కేసులు పెట్టినారు, వాళ్ళ మీద నిజమైన కేసులు కూడా అరెస్ట్ చేయరు, అన్నీ చేసినారు. పోనీలే, పన్నెండో తారీఖైనా ప్రజలు ఓటేయాల్సిన పరిస్థితి ఆసన్నమైనప్పుడు మీరు ప్రజాస్వామ్యానికి అనుకూలంగా ప్రజల చేత ఓటు వేయించే కార్యక్రమంలో ఒక్కటన్నా, ఆ ఒక్క కార్యక్రమంలో ఉన్న మీ తలపైన ఉన్న మూడు సింహాలు కానీ, మీ ఒంటి మీద ఉండే కాకి బట్టలు కానీ, మీ బట్టల వెనుక మీ చర్మపు పొరల వెనుక ఉండే మీ అంతరాత్మ సాక్షిగానే సరే ప్రజల కోసం పనిచేయండి, ప్రజాస్వామ్యం కోసం పనిచేయండి. మమ్మల్ని ఇంత బాధ పెట్టినా కూడా, ఇన్ని గాయాలైనా కూడా మా శరీరానికి, మా మనసుకు మీ పట్ల మేము కోపాన్ని పెట్టుకోము. ప్రజల చేత మీరు ఓటు వేయించగలిగితే అప్పుడైనా మిమ్మల్ని నేను అభినందించగలుగుతా. ఆ ఒక్కటి కూడా మీరు చేయలేకపోతే మాత్రం ప్రజాస్వామ్యం మిమ్మల్ని క్షమించదు పోలీసు అన్నలారా. దయచేసి మీరు మతికి పెట్టుకొని నిజాయితీగా పనిచేయమని చెప్పి అభ్యర్థిస్తా ఉన్నా.